రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం మండలంలోని సాయి మణికంఠ ఫంక్షన్ హాల్లో రేషన్ కార్డులు అనేది ప్రతి పేదవారికి ఆత్మగౌరవానికి ప్రతీక అని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జూ తెలిపారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని నూతన రేషన్ కార్డులను పంపిణీ కార్యక్రమం ఆదివారం నిర్వహించగా ముఖ్య అతిథిగా కలెక్టర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో Sircilla R D O Venkateswarlu, Yellareddypet market committee chairman Savera Begum, deputy tahsildar, స్థానిక నాయకులు, సంబంధితులు తదితరులు పాల్గొన్నారు.
మరియు లబ్ధిదారులు మీ అందరికీ జిల్లా యంత్రాంగం తరఫున హృదయపూర్వక నమస్కారం, శుభాకాంక్షలు. సో ఈరోజు దాదాపుగా మనం ఐదు వేల మందికి కొత్త రేషన్ కార్డ్ ఇవ్వబోతున్నాం. సో సో నా రెండే పాయింట్ ఉన్నాయి. ఒకటి అంటే రేషన్ కార్డ్ ఒక రేషన్ కార్డ్ మాత్రమే కాదు, ఇది ఒక ఆత్మగౌరవం ప్రతీకం. ఎందుకు అంటే మీరు ఎక్కడైనా పోతే కలెక్ట్ కరెంట్ ఆఫీస్ వెళ్ళండి, టెలిఫోన్ ఆఫీస్ వెళ్ళండి, పాస్పోర్ట్ ఆఫీస్ వెళ్ళండి, ఫస్ట్ మీకు ఏం అడుగుతారు? ఈ రేషన్ కార్డు ఇక్కడ ఉంది అడుగుతారు కదా. అదే విధంగా ఏదో పథకం ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ పథకం కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ పథకం కావచ్చు, ఇందిరమ్మ కావచ్చు, ఏదో పథకంలో ఖచ్చితంగా మీకు అడుగుతారు ఈ రేషన్ కార్డు ఇక్కడ ఉంది. సో మీకు రేషన్ కార్డు ఖచ్చితంగా కావాలి. సో ఈరోజు మనం చూస్తే దాదాపుగా ఫిఫ్టీన్ పర్సెంట్ మెంబర్స్ ఎల్లారెడ్డిపేటలో కొత్తగా జాయిన్ అయ్యారు దీని మీద. సో ఇది ఒక చాలా మంచి మీ అందరికీ అవకాశం ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు సన్న బియ్యం కూడా వస్తున్నాయి, మాకు రీసైక్లింగ్ ఉంటాయి, అది కూడా తగ్గిపోయింది సన్న బియ్యం వల్ల, అందరూ వాడుతున్నారు కాబట్టి. సో దయచేసి మీరు ఈ మంచి ప్రోగ్రామ్కి యూటిలైజ్ చేయండి మరియు మీరు ఆరోగ్యంగా ఉండాలి అండ్ ఆనందంగా ఉండాలి అది కోరుతూ ఇంకా ఒక చిన్న మాట చెప్పాలి. ఇది ఒక నిరంతర ప్రక్రియ. సో ఇప్పుడు కూడా కొంతమంది జాయిన్ కాకపోతే మీరు ఇప్పుడే మీ సేవా సెంటర్లో పోయి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కి కొట్టొచ్చు, మాకు మంచి మళ్ళీ కావాలి, ఆర్ ఎవరు బాబు పుడితే, ఆర్ ఎక్కడైనా పెళ్లి జరిగితే, ఇట్లా అట్లా ఎక్స్చేంజ్ జరిగితే మీరు మళ్ళీ అడిషన్ డిలీషన్ చేయవచ్చు. సో వన్ టైం ఆఫర్ కాదు, ఇది నిరంతరం ప్రక్రియ ఉంటుంది, వన్ వన్ టైం ఆఫర్ కాదు. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ ఉంది, one nation one ration card అని. సో దీని మీద ఏముంటాయంటే సపోజ్ ఇక్కడ నుంచి చాలా మంది మహారాష్ట్ర పోతారు, సో ఇక్కడ రేషన్ కార్డు లేదంటే అక్కడ కూడా దొరకట్లేదు. సో సేమ్ రేషన్ కార్డు ఇక్కడ ఉన్న రేషన్ కార్డు మీరు అక్కడ ట్రాన్స్ఫర్ చేయవచ్చు ఆ పథకం ద్వారా. సో అక్కడ మీకు అంత తలనొప్పి కూడా రాదు అండ్ ఇక్కడ ఉన్న రేషన్ కార్డు అక్కడ కూడా మీకు రేషన్ దొరికిపోతాయి. సో అది ప్రాబ్లం రానే రాదు. సో ఇది చాలా మంచి గవర్నమెంట్ మీకు అవకాశం ఇచ్చింది, దయచేసి ఇది వాడుకోండి. అండ్ జిల్లా యంత్రాంగం తరఫున మీ అందరికీ చాలా చాలా నేను చాలా చాలా ధన్యవాదాలు. మరియు civil supplies department and revenue department కి కూడా చాలా కష్టపడి పనిచేశారు, వాళ్ళకి కూడా thank you. And మీ అందరికీ నమస్కారం.